హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలి ఈజీగా అనేది చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ ముందు అప్లోడ్ చేస్తున్నాను, కావాలన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. చూడండి ఎంత చక్కగా వస్తుంది. సైడ్స్ వచ్చేసి ఏ విధమైన హెచ్చు తగ్గులు రావు, చంక వైపున ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే ఒకేసారి రెండు బ్లౌజులు కట్ చేశానండి. ఇవి ఒకే కస్టమర్ అనమాట, చాలా చిన్న సైజు కూడాను. కావాలన్న వాళ్ళు ఒకసారి కటింగ్ వీడియో కూడా చూసేయండి. దీన్ని వచ్చేసి ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి నడుము పట్టీని స్టిచ్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ వైపున వన్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ని కట్ చేసుకున్నానండి. అది కూడా కూర పట్టు ఉండేది. ఈ విధంగా పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వచ్చేసాను. మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా అన కుట్టేసేసుకున్న తర్వాత ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేసి ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా బ్యాక్ సైడ్ డాట్స్ కోసం, అక్కడ ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి ఈ విధంగా డాట్ పొడవు వచ్చేసి ఎంతవరకు మార్క్ చేసుకున్నాం రన్నర్తో అక్కడికి రెండు కుట్లు వేసేయాలండి. సేమ్ అదేవిధంగా ఇంకో వైపుని కూడా ఈ విధంగా ఇంకో వైపుని కూడా డాట్ వేసేసుకోవడమేనండి. అంతేనండి. చూసారు కదా, ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలండి డాట్స్ అంటే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ వైపుకి కూడాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వైపున వచ్చేసి మెయిన్ డాట్కి వచ్చేసి మార్క్ చేసేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకుని రెండు పావు ఇంచులండి డాట్ పొడవు వచ్చేసి, చాలా చిన్న సైజ్ అని చెప్పాను కదా. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి కింద వైపు నుక్స్ వైపు నుంచి వచ్చేసి టూ ఇంచెస్ అండి. ఇది కూడా రెండున్నర ఇంచులు అనమాట దీని పొడవు, ఈ డాట్ పొడవు. చంక వైపు నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసేసుకుని అక్కడ నుంచి మెయిన్ డాట్ చూసే విధంగా మెయిన్ డాట్ నుంచి ఒక టూ ఇంచెస్కి మార్క్ మార్క్ చేసుకుంటే సరిపోద్దండి. అంటే చంక వైపు నుంచి ఎంత పొడవు అనేది మనకు అనవసరం, అంతేనండి. చూడండి ఒకవైపున అయిపోయింది కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా ఫ్రంట్ పార్ట్ కుట్టేసి డాట్స్ కుడుతున్నామండి. ఖచ్చితంగా డాట్స్ అంటే చెప్పాను కదా, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ రెండు కుట్లు వేసి తీరాలండి. ఈ ఉక్సుల దగ్గర వేసే డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు పొడవు పెట్టేసుకున్నానండి. ఇంక ఇది వచ్చేసి రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా చంక దగ్గర, అక్కడి నుంచి రెండున్నర ఇంచులండి. ఇంకా మెయిన్ డాట్ నుంచి ఒక టూ ఇంచెస్ అనమాట, అంతేనండి. ఈ డాట్స్ అన్ని కుట్టిన తర్వాత ఇటు వచ్చేసి షేప్ పట్టిని జాయిన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చి పెట్టేసుకొని కుట్టుకుంటూ రావడమేనండి షేప్ పట్టిని. మళ్ళీ పైనుంచి కూడా అన కుట్టేసేసాను. అన కుట్టు ఇష్టం లేదన్న వాళ్ళు ఇప్పుడు కుడుతున్నాం కదా ఈ ప్లేస్లోనే ఇంకో కుట్టు వేసేసుకుంటూ ఒక రెండు కుట్లు సరిపోద్దండి, అంతేనండి. నాకైతే అన కుట్టు అలవాటు కాబట్టి నేను వచ్చేసి అన కుట్టేసేసాను. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్లు పెట్టేసి ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేస్తున్నానండి. చూడండి ఖచ్చితంగా షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా రెండు కుట్లు వేయాలి, హాఫ్ ఇంచు ఖర్చు ఇడిచిపెట్టి షోల్డర్స్ జాయిన్ చేయాలండి. ఇది అయిపోయిందా. వీటికి వచ్చేసి ఇంకా హ్యాండ్స్ కుట్టేద్దామండి. చూడండి హ్యాండ్స్కి వచ్చేసి చూడండి ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక కుట్టేస్తున్నానండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకోసారి ఫోల్డ్ చేసేసి హెమ్మింగ్ చేసేస్తాను, అంతేనండి. ఇంకా దీనికి వచ్చేసి హ్యాండ్ వైపున వచ్చేసి రెండు కుట్లు వేయను, హెమ్మింగ్ చేస్తేనే బాగుంటుందండి. అందుకోసంగా ఇక్కడ చూడండి షోల్డర్ వైపున ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయని చెక్ చేసేసుకుని హ్యాండ్ జాయిన్ చేయాలి. కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయి కాబట్టి కొంచెం క్లాత్ ఉంటే కట్ చేసేసానండి. చూడండి ఇక్కడ షోల్డర్ వైపున పెట్టేసుకొని జాయిన్ చేసేసుకుంటూ రావడమేనండి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ గ్యాప్ తోటి హ్యాండ్ని జాయిన్ చేయాలండి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలండి. చూడండి ఒకవైపున అయిపోయింది కదా.
మళ్ళీ ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గరకు వచ్చేసి ఎండ్ చేసేస్తాను అనమాట. అంతేనండి, ఒక హ్యాండ్ అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా ఇంకో హ్యాండ్ కూడా జాయిన్ చేసేయడం. ఇక్కడ కూడా చూడండి, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కుట్టేసాం కదా, షోల్డర్స్ జాయిన్ చేసాం కదా అనేసి యాజ్ it ఈజ్గా అట్లాగే పెట్టేసుకోకూడదండి. హెచ్చు తగ్గులు ఉన్నాయా షోల్డర్ వైపున చెక్ చేసుకొని ఉంటే కొంచెం కట్ చేసేసుకొని ఆ తర్వాత హ్యాండ్ ఎక్కించాలన్నమాట. ఓకేనా? ఇవన్నీ చిన్న చిన్న పాయింట్లు అండి. వాటిని చెక్ చేసుకుంటూ హెచ్చు తగ్గులు ఉన్నాయా అని చూసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ కట్ చేసాం కదా ఇంకేముంది కుట్టేయడమే కదా అని అనుకోకూడదండి. మనం కుట్టే విధానంలో కూడా కొంచెం అటు ఇటు క్లాత్ జరుగుద్ది కదా, అందుకోసంగా ఎక్సెస్ వచ్చేస్తుంది. అవన్నీ చెక్ చేసుకోవాలి. చూడండి, ఇంకో వైపున కూడా హ్యాండ్ వచ్చేసి జాయిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్కి బ్యాక్ రన్నర్తో మార్క్ చేసాం కదా, ఇప్పుడు చూడండి ఆ విధంగా చంక వైపున కరెక్ట్గా పట్టుకున్నాం అనుకోండి, షేప్ పట్టి ఎంత పొడవు ఉంది ఎక్సెస్ అనేది మనకు అర్థమైపోద్ది అనమాట. చూడండి, ఇంకో వైపున కూడా మార్క్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి నాకు వచ్చేసి అంత ఎక్సెస్ ఉందని అర్థం అండి. ఇంక ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని షేప్ పట్టిని ఫోల్డ్ చేసేసి కుట్టేస్తున్నానండి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు ఈ ఇది ఎందుకు అంటేను చంక వైపున వచ్చేసి ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ ఉంటుంది, సైడ్స్ వచ్చేసి కూడా హెచ్చు తగ్గులు రావండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకోసము ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ మళ్ళీ చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ఇంకో వైపున కూడా షేప్ పట్టిని ఫోల్డ్ చేసి కుడుతున్నానండి. చూడండి ఎంత సింపుల్గా ఉంటుందో కుట్టే విధానం కూడా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పానని కాదు, మీ ఓన్గా మీరు ఒక బ్లౌజు కుట్టుకొని చూడండి. ఇక్కడ చూడండి, రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా కింద వరకు మార్క్ చేసేసాను. నడుము కొలత ఎంతో అంత మార్క్ చేసేసుకున్నానండి, నాలుగో భాగము. ఇప్పుడు చూడండి, ముందు వైపున కొంచెం ఎక్సెస్ ఉంటుంది కదా, షేప్ పట్టి వరకేనండి, పైన ఉక్సుల వైపు పై చివరి వైపు కట్ చేయకూడదు. ఓన్లీ షేప్ పట్టి ఎంత ఎక్సెస్ ఉందో అంతవరకే కట్ చేయాలన్నమాట. ఈ పద్ధతి ఒకసారి మీరు ట్రై చేయండి. కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడతారండి, కట్ చేసినా కూడాను కుట్టే దగ్గర చాలా మిస్టేక్స్ చేస్తారు. కానీ నేను చెప్పే మెథడ్లో కనుక మీరు స్టిచ్ చేస్తారనుకోండి, ఇంత సింపుల్గా కుట్టడం అని కూడా అంటారండి. ఇది వచ్చేసి ఉక్సులు పట్టి కుట్టేస్తానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి. కాజా పట్టిని కుట్టేటప్పుడు వచ్చేసి లోపల వైపుని ఈ విధంగా పెట్టేసుకొని పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. మళ్ళీ ఇప్పుడు దాన్ని పై వైపుకి మళ్ళీ చేసుకొని ఒక రెండు కుట్లు వేయడమే. కాజా పట్టి అంటే ఖచ్చితంగా రెండు కుట్లు వేస్తాం కదా, అదేనండి. ఇక్కడ చూడండి, ఒక కుట్టు వేసేసాను, మళ్ళీ వచ్చేసి ఇంకో కుట్టు వేస్తున్నానండి. ఖచ్చితంగా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి మీద ఉక్సులు పట్టి పెట్టుకుని చెక్ చేయాలండి, హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయా అనేసి. కొంచెం ఎక్సెస్ వస్తే దాన్ని కట్ చేసేసుకోవాలి. అది అయిపోయింది కదా, కుట్టేసాం కదా అని వదిలేయకూడదు. ఖచ్చితంగా ఎక్సెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి, దానివల్ల గాబరా పడబడలేదు. కొంచెం ఎక్సెస్ వస్తే అంతవరకు కట్ చేసేయచ్చు. ఇప్పుడు వచ్చేసి మెడ పీస్ అండి. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పుతోటి క్రాస్ పీస్ తీసుకున్నాను. ఈ విధంగా పై వైపున పెట్టేసుకొని కుట్టుకుంటూ వచ్చాను. మొత్తం కుట్టేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నానండి. అది వచ్చేసి సింగిల్ లేయర్ ఏనండి, ఫోల్డ్ చేసి కుట్టలేదు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి పైనుంచి ఒక అన కుట్టేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎంత ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయాలనేది మన చేతుల్లో ఉంటుందండి. కొంతమంది సన్నగా అడుగుతారు, కొంతమంది వచ్చేసి లావుగా అడుగుతారు అనమాట. వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనము ఈ విధంగా ఫోల్డ్ చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. మళ్ళీ మనకి ఈవెన్గా వస్తుందండి, హెచ్చు తగులు కూడా రాదు. ఇప్పుడు లోపల ఈ విధంగా కొంచెం ఎక్సెస్ క్లాత్ ఉంటుంది, ఇదంతా కట్ చేయాలి. కట్ చేయకుండా అట్లాగే ఫోల్డ్ చేసామనుకోండి అది బయటకు కనిపిస్తూ ఉంటుంది, అది బాగోదండి. మరి కుట్టు చివరి దాకా కాకుండా కొంచెం ముందు కట్ చేసుకుని ఫోల్డ్ చేసేసుకుని హెమ్మింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ సైడు రన్నతో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా ఎక్కడ మార్కింగ్ ఉందో అక్కడ వీటన్నిటికి కూడాను ఒకసారి పిన్నులు పెట్టేసుకొని చెక్ చేసుకుంటే కరెక్ట్గా నడుము కొలత ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఆ తర్వాత కుట్టుకుంటే ప్రాబ్లం లేదు. మళ్ళీ ఏమైనా మనం చూసుకోకుండా మార్క్ చేసాం కదా అనేసి అట్లాగే కుట్టేసుకొని ఉన్నాం అనుకోండి, కొంచెం కుట్టు అటు ఇటు కూడా జరుగుండొచ్చు కదా, మనకు తెలియదు కదా. అందుకని ఇవన్నీ రన్నర్తో మార్క్ చేసేసుకున్నాం కదా అని కళ్ళు మూసుకుని కుట్టేయకూడదు, ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టేసాను. సేమ్ అదేవిధంగా ఇంకొక రెండు కుట్లు వేసేస్తున్నానండి. అంతే, చెప్పాను కదా, హ్యాండ్ దగ్గర వచ్చేసి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసేస్తాను. ఇప్పుడు సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా ఇంకో వైపున కూడా సైడ్ జాయింట్ చేస్తున్నానండి. ఇంకా హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఒక కుట్టు కుట్టేయడమేనండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు కుట్లు వేయడమేనండి. ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి ఒక పాదం పెట్టుకుంటే చూడడానికి కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. అంతేనండి. చూడండి, సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేసుకున్నాను. అంతేనండి. చూసారు కదా ఎంతో సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. చూడండి, ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గా ఉంది నడుము కూడాను. మీరు చూడండి, చంక వైపున కూడా ఎంత చక్కగా ప్లస్ గుర్తు వచ్చిందో. ఇది రావడానికి కారణం మన మెథడ్లో వెళ్ళారనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you for watching. Bye.